Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, లాస్ట్ వీడియోలో ఇండోర్ నుండి ఓంకారేశ్వర్ ఎలా చేరుకున్నామో తెలియజేశాను. ఇదే మేము స్టే చేసిన MPT temple view hotel. Shri Omkareshwara Jyotirlinga క్షేత్రం మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లా నర్మదా నది తీరాన నర్మదా నది మధ్యలో మాంధాత దీపంలో ఓం ఆకారంలో ఉన్న కొండపై స్వామివారు ఓంకారేశ్వర జ్యోతిర్లింగ స్వరూపుడుగా వెలసి ఉన్నారు. ఆ కనిపించేదే మాంధాత దీపం, ఓంకార పర్వతం. యువతల వైపు మనం ఉన్న కొండను మాంధాత పర్వతము అంటారు. హోటల్ నుండి నర్మదా నదిలో స్నానం చేయడానికి బయలుదేరాము. నర్మదా నది ఘాటు 2 కిలోమీటర్లు ఉంటుంది. హోటల్ దగ్గర ఆటోలు ఉన్నాయి. మేము ఆటోలో మాట్లాడుకొని నదీ తీరానికి బయలుదేరాము. నర్మదా నది అమర్కంటక్లో పుట్టి సాత్పుర వింధ్య పర్వతాల మధ్య గుండా రాతి కొండలను చీల్చుకుంటూ అడవుల మధ్య ప్రవహిస్తున్న మార్గంలో దారి పొడవున అనేక క్షేత్రాలు ఉన్నాయి. ప్రతి క్షేత్రము ఏదో పురాణ పాత్రతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు మనం దర్శిస్తున్న ఈ ఓంకారేశ్వర క్షేత్రం శ్రీ మాంధాత చక్రవర్తి తపస్సు చేసిన ప్రదేశంగా ప్రసిద్ధి. హోటల్ నుండి మెయిన్ రోడ్లోకి వచ్చాము. ఇక్కడ నుండి కిలోమీటర్ దూరం ఉంటుంది నర్మదా ఘాట్. భారతదేశంలో చాలా నదులు పశ్చిమాన పుట్టి తూర్పున బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ నర్మదా నది తూర్పున పుట్టి పశ్చిమాన అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. ఉత్తర దక్షిణ భారతదేశానికి మధ్య సరిహద్దుగా ఉంటుంది.
ఓంకారేశ్వర క్షేత్రం నర్మదా నది తీరానికి చేరుకున్నాము. ఇక్కడ నుండి ఎడమవైపుకి వెళితే నర్మదా నది మీద వంతెనలు వస్తాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే ఇక్కడ రెండు జ్యోతిర్లింగ ఆలయాలు ఉంటాయి. యువతల వైపు ఉన్నది మమలేశ్వర జ్యోతిర్లింగం, వంతెన దాటి అవతల వైపుకి వెళితే శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఎవరు వచ్చినా ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని చూసుకొని పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం కిందకి దిగాలి నర్మదా నది స్నానఘట్టానికి చేరుకోవటానికి. భారతీయుల దృష్టిలో నది ప్రవహించే నీరు మాత్రమే కాదు, జీవనాన్నిచ్చే శక్తి, తాపం తీర్చే వనరు కాదు, ప్రాణాన్నిచ్చే చల్లని తల్లి కూడా. అందుకే నదిని దైవంగా పూజిస్తారు. అనాదిగా నదీ పట్ల మనిషికి కృతజ్ఞత మాత్రమే కాదు, ఆరాధనా భావం కూడా. ఆ నదీ తీరాన పితృదేవతలను తలుచుకుంటారు. ఆ నదీ జలాలతో సూర్యునికి అర్ఘ్యమిస్తారు. హిందూ పురాణాల్లో నర్మదా నదికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. స్కంద, కూర్మ, మత్స్య పురాణాల్లో నర్మదా నది వృత్తాంతం ఉన్నది. శివుని దేహం నుంచి పుట్టింది కాబట్టి అయోనిజ అని, పరమేశ్వరునికి ప్రీతికరమైంది కాబట్టి నర్మదా అని, అలలతో ఎగురుతూ ప్రవహించేది కాబట్టి దేవానది అని పిలుస్తారు. సబిందు సింధు శుష్కలక్త రంగమంగరంజితం దిశస్సు పాపజాత జాతకాది వారి సంయుతం కృతాంధూతకాల భూత భీతి హరివర్మదే తద్వీయ పాద పంకజం నమామి దేవి నర్మదే అని నర్మదాదేవికి నమస్కరించుకున్నాము.
నర్మదా తీరంలో మేము తీర్థ విధులు నిర్వహించుకున్నాము. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు అని బ్రాహ్మణులు మాచే మహాసంకల్పం చెప్పించి నర్మదా నది స్నానం చేపించారు. చాలామంది యాత్రికులు నర్మదా నది తీరంలో స్థానాలు, పితృక దేవతా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు.
సీతారామాభ్య నమః, మాతాపితృభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః, ఓం శ్రీ గంగా దేవతాభ్యో నమః, ఓం శ్రీ నర్మదా మాత్రేభ్యో నమః, ఓం ఓంకారేశ్వరాభ్యో నమః, ఓం శ్రీ మమలేశ్వరేభ్యో నమః, ఓం శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః, ఓం సూర్యదేవతాభ్యో నమః, ఓం ఇష్టదేవతాభ్యో నమః, గృహదేవతాయ నమః, పితృదేవతాభ్యో నమః. పూర్వసంకల్ప స్వాహ. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచైతే భూమిభారక ఏతే క్షేమ విరోధేన బ్రహ్మకర్మ చమారవే. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. ఒకసారి ఊపిరి పీల్చి గాలి బంధించి మరోవైపు నుంచి విడిచిపెట్టండి. ఓం మమోపాత్తః ధృతక్షేద్వారః శ్రీ పరమేశ్వరః శ్రీ పరమేశ్వరః ప్రీత్యర్థం శుభే శోభం శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అభ్య బ్రాహ్మణస్య ప్రాప్తి శ్వేతః కల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే సంకల్ప శ్రీ నర్మదా పుణ్య పుష్కర తీర్థేన స్నాన సంకల్ప ముహూర్త స్వరూప దేవతాయ యజమానస్య దేవతన్ గోత్రోద్భవస్య ఆత్రేయస్య గోత్రోద్భవస్య రామకుమార నామదేవస్య దశ ధర్మపత్ని సౌభాగ్యవతి సమేత అనురాధ నామదేవస్య మమ సహ కుటుంబ అస్మాకం సహ కుటుంబానాం చెప్పండి. మమ సహ కుటుంబము క్షేమముగా స్థిరముగా ధైర్యముగా విద్యలతో విజయములతో అభయములతో ఆయురారోగ్యములతో వృద్ధి చెందుటకు మహాపుణ్య పుష్కర నర్మదా పుష్కర స్నానేన మా గృహములో ఒకరిపైన ఒకరు నీళ్లు మూడుసార్లు వేసుకోండి. ఓం ఓం గంగే చాయమునా చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. శ్రీ నర్మదా మహామాత్రే నమః. బాబు, మొదట ఓం స్నానం చేసే ముందు ఈ సృష్టి పుట్టక ముందు ఏం పుట్టింది? ఓంకారం పుట్టింది. తదనంతరం శ్రీ పుట్టింది. కాబట్టి ఈ ఉంగరం ఏంటో ఓం రాయండి, తర్వాత శ్రీ రాయండి. గంగ మంత్రం చెప్పినాను, ఓం రాసే శ్రీ రాయండి.
ఆలయ ఆదిత్యాది నవగ్రహ దేవత అష్టదిక్పాలకులకి, ఆదిత్యాది నవగ్రహాలకి, లోక పంచపాలకులకి నమస్కారం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. పైకి చూసి 3 సార్లు అర్ఘ్యమిచ్చి పితృదేవతలకు ధ్యానం చేసుకోండి. పితృదేవతలకు ధ్యానం చేసుకున్న తర్వాత కూర్చోండి.
నదీ స్నానం అనంతరం నేను పితృకార్యాలు నిర్వహించాను.
శర్మణ్యాం వసురూపం ఓం గయాయం ఏకతా పిండ ప్రతిష్టతి, ఏకతా పిండ ప్రతిష్టతి. కాశ్యపస్య గోత్రం సుబ్రహ్మణ్య శర్మణ్యాం వసురూపం గయాయం ఏకతా పిండ ప్రతిష్టతి.
శర్మాన్యం అనుకోవాలి మధ్య.
కాశ్యపస్య గోత్రం అనసూయా దామిన్యాం దామినీం వసురూపం గయాయం ఏకతా పిండ ప్రతిష్టతి, ఏకతా పిండ ప్రతిష్టతి.
ఏకదా పిండ ప్రతిష్ఠిత. పెద్దని గారు ఇటు చూడండి ఒకసారి,
నర్మదా నది కేవలం ఒక జలధార కాదు,
మీరు చూడండి,
ప్రతిష్టతి.
అది ఒక శక్తి స్వరూపిణి, పాపనాశిని, మోక్షప్రదాయిని.
మీరు చూడండి. ఓకే.
ఆమె స్మరణ, దర్శనం, స్థానం, స్పర్శ ఇవన్నీ పాపాలను దూరం చేసి మోక్ష మార్గాన్ని చూపుతాయి.
పితృదేవత ఏకతా పిండ
ఓం నమామి నర్మదే.
ద్రవ్యం చేసుకున్నారా?
నర్మదా నది స్నానం అనంతరం మేము తిరిగి ఆటోలో ఎంపీటీ రిసార్ట్స్కు చేరుకున్నాము. బట్టలు మార్చుకొని బ్రేక్ఫాస్ట్ చేసి శ్రీ ఓంకారేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో శ్రీ ఓంకారేశ్వర్ మమలేశ్వర దేవాలయ విశేషాలను తెలియచేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.